అక్క అసలు నేను అక్కడికి ఎందుకు వెళ్ళానంటే అని అంటూ జాను చెప్పబోతూ ఉంటే, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వెలాంటి దానివో నాకు తెలుసు జాను. అది కాదక్క. వద్దు జాను, నువ్వు అక్కడ రూమ్లో ఎందుకున్నావో నాకు కంగారేసింది. ఆ తర్వాత నాకు అంతా అర్థమైంది, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని లక్ష్మి అంటూ ఉంటుంది జానుతో. మరోవైపు మిత్ర కంప్యూటర్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అదే సమయానికి లక్ష్మి వస్తుంది. మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంటి నాతో నువ్వేం మాట్లాడాలి? మీరు మా చెల్లిని కాపాడినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇదంతా ఎవరు చేశారో తెలియదు, కానీ ఒక ఆడపిల్ల పరువు పోకుండా మీరు కాపాడారు. అలాగే ఇప్పుడు మాత్రం పది మంది ముందు అందరి ముందు అక్కడ దొరికిపోతే నా చెల్లి జీవితం బుగ్గి పాలయ్యేది. అలా కాకుండా మీరు నా చెల్లిని సేవ్ చేశారు. అలాగే మీరు నాకు ఒక సాయం చేసి పెడతారని వచ్చాను. మీరు నాకు అండగా ఉంటే నేను ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. జాను ఈడొచ్చిన అమ్మాయి, పెళ్లి చేయాలి కాబట్టి ఎలాగో ఇద్దరు ప్రేమించుకుంటున్నారు. చిన్నత్తయ్యతో మీరు మాట్లాడతారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు సపోర్ట్గా ఉంటే ఎలాగైనా వాళ్ళ పెళ్లి జరుగుతుందని నా నమ్మకం అండి. మీరు మాట్లాడతారని నేను అనుకుంటున్నాను. అప్పుడు వెంటనే మిత్ర అలా వెళ్తూ ఉంటే అసలు ఈయన ఒప్పుకున్నట్ట ఒప్పుకోనట్ట అని లక్ష్మి మనసులో అనుకుంటూ చూస్తూ వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు దేవయాని మనీషాతో మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఇలా జరిగిందేంటి? అవునంటీ, ముక్కలు చింపిన ఇస్తరాకులా అయిపోయిందేంటో. అసలు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను అస్సలు ఊహించలేదు. నేను కూడా మనీషా, మన ప్లాన్ అంతా కూడా ఇలా రివర్స్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. అంతలో మిత్రను చూసి ఇద్దరు కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. ఏంటి మిత్ర ఇలా వచ్చావేంటి? నీతో మాట్లాడడానికి వచ్చాను పిన్ని. ఏంటి, ఏం మాట్లాడాలి? జాను గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. జాను గురించి మాట్లాడాలా? ఎందుకంటే వివేక్ జాను ఇద్దరు ప్రేమించుకుంటు ప్రేమించుకుంటున్న విషయం నీకు తెలిసిందే కదా పిన్ని. నువ్వు ఒప్పుకుంటే వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుంది. నీ అంగీకారం మీదనే ఉందన్న విషయం కూడా తెలుసు. అందుకే మీరే పెళ్లి పెద్దగా సంతోషంగా వాళ్ళిద్దరి పెళ్లి మీరు జరిపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఏంటి మిత్ర, ఇది నీ మనసులో నుండి వచ్చిందా లేదంటే లక్ష్మి మనసులో నుండి వచ్చిందా? చెప్పు మిత్ర. నీతో లక్ష్మి కావాలని చెప్పిస్తుందా?
నేనే చెప్తున్నాను. మరి నువ్వెందుకు మిత్ర? అక్కేమో నువ్వు లక్ష్మి కలవాలని అక్క అనుకుంటుంది, కానీ మీరు కలుస్తున్నారా? లేదు కదా. నీ మనసులో మనీష ఉంది కదా. అంటే అమ్మ ఉద్దేశం కూడా ఒక రకంగా అదే కదా పిన్ని. మరి అమ్మ ఉద్దేశమని అంటున్నావు మిత్ర? అక్క చెప్పినట్టుగా నువ్వు వింటున్నావా? ఎవరుద్దేశం వాళ్ళది కదా. నీకు మనీషాను పెళ్లి చేసుకోవాలని ఉంది, లక్ష్మితో నీకు సంసారం చేయాలని కూడా లేదు. మరి అక్క చెప్పినట్టుగా నువ్వు వినట్లేదు కదా. అందుకే నా మనసులో మాత్రం వేరే అమ్మాయిని నా కోడలిగా తీసుకుని రావాలని నేను అనుకుంటున్నాను. అందుకే నువ్వు ఇందులో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండడమే మంచిది మిత్ర. తనేదో చెప్పిందని నువ్వు చెప్పటం కాదు. ఇక అంతలో మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా వెళ్ళిపోతూ ఉంటే, ఆగు లక్ష్మి, నీ వల్ల ఆంటీతో తిట్లు తినిపిస్తావా? అసలు నువ్వేమనుకుంటున్నావు? ప్రశాంతంగా మమ్మల్ని బ్రతకనివ్వవా, ఉండనివ్వవా? చెప్పు లక్ష్మి. ఇప్పుడు జరగాల్సిందేదో జరిగిపోయింది. ఇప్పుడు అనుకుంటే ఏమొస్తుంది? ఈ విషయం ఇంతటితోనే వదిలే మనీషా అని అంటూ మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే లక్ష్మి కూడా వెళ్తూ ఉంటుంది. ఆగు లక్ష్మి అని అనగానే వెనుతిరిగి లక్ష్మి చూస్తుంది. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వే కదా ఇదంతా చేస్తుంది. అసలు నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి కారణం కూడా నీ చెల్లి వివేక్తో పెళ్లి జరిపించడానికే నువ్వు ఇంట్లో ఉన్నావన్న విషయం నాకు తెలుసు. మరి అందుకే కదా ఖచ్చితంగా వాళ్ళిద్దరి పెళ్లి నేను చేసి తీరుతాను. నువ్వు అనుకున్నట్టుగా అది నేను మాత్రం జరగనివ్వను లక్ష్మి. నేనుండగా అలా ఎప్పటికీ జరగదు. జరుగుతుంది, జరిగి తీరుతుంది. నువ్వలా అనుకుంటే సరిపోతుందా? ఏం జరుగుతుందో ఏంటో ముందుంది, చూ చూస్తూ ఉండు అని ఈ విధంగా అంటూ మనీష వెళ్తూ ఉంటే, వదినమ్మ సాయం తీసుకుందామని అనుకున్నాను. ఇప్పుడున్న పరిస్థితిలో వదినమ్మని డిస్టర్బ్ చేయకుండా ఉండడమే మంచిది. నాకు నేనే నిర్ణయం తీసుకొని నేనే చేస్తాను అని వివేక్ అనుకుంటూ ఉంటే, మరోవైపు మాత్రం కార్ నుండి దిగి పిల్లలు పరిగెత్తుకుంటూ వస్తారు. నానమ్మ ఇదిగో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో మాకు ప్రైజ్ వచ్చింది ఇద్దరికీ కూడా. అక్కి అలా ఫైనల్ షో ఇవ్వగానే అందరూ కూడా ఏడ్చేసి క్లాప్స్ కొట్టి నిలబడిపోయారు. మా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో the best fancy dress అని మాకు ఇదిగో ఈ అవార్డు కూడా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. అవును, నాన్నెక్కడా? ముందు నాన్నకి చెప్పాలి. ఏ అమ్మకు చెప్పరా? అమ్మ నా సక్సెస్ ఎప్పుడు చూస్తూనే ఉంది, మరి నాన్న కూడా చూడాలి కదా, అందుకే నాన్న దగ్గరికి వెళ్తాను. అసలు వీళ్ళ ఓవరాక్షన్ ఏంటో, అందరూ డెవలప్ అవుతున్నారు, మనం మాత్రం ఇక్కడే ఉంటున్నాం మనీషా. లేదంటే ఈసారి ప్లాన్ పక్కాగా చేయాలండి అని మనీషా అంటూ ఉంటే మరోవైపు అంతలో లక్ష్మి వస్తుంది. ఏంట్రా? అమ్మా అమ్మ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో ఇదిగో నేను గెలిచానమ్మా, నాకు ప్రైజ్ కూడా ఇచ్చారు అని చూపిస్తూ ఉంటుంది. నేను కూడా నాన్నకి చెప్తాను. నాన్న నాన్న అని పిలవగానే వెంటనే మిత్ర బయటికి వస్తాడు. ఇదిగో నాన్న, ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్లో నాకు ఈ ప్రైజ్ ఇచ్చారు నాన్న, the best performance డేగా. అప్పుడు వెంటనే ఆ ప్రైజ్ని మిత్ర చూస్తూ ఉంటాడు.
ఎలా ఉంది నాన్న? చాలా బాగుంది. అవునా నాన్న? సరే రండి నాన్న, రండి అని విధంగా అంటూ తీసుకొని వస్తూ ఉంటారు. దేవయాని మనీష కోపంగా చూస్తూ ఉంటే ఫ్యామిలీ పిక్ దిగాలి కదా నాన్న, రండి నాన్న అని అనగానే అమ్మ నువ్వు నాన్నకి దగ్గరగా ఉండు అని అంటూ ఫోటో దింపుతూ ఉంటే చూడు మనీష అక్కడ ఏం జరుగుతుందో చూస్తున్నానంటీ, చూస్తున్నాను, అంతా చూస్తున్నాను అని కోపంగా మనీష అంటూ ఉంటే కొంచెం దగ్గరగా జరగండి నాన్న, మా నాన్నతో ఈసారి నేను ఫోటో దిగబోతున్నాను, మరి మేమొద్దారా అని అంటూ ఉంటే నానమ్మ ఫ్యామిలీ ఫోటో మాత్రమే పెట్టమని చెప్పారు, అయితే టీచర్కి ఫోన్ చేసి అడుగుతానే, మా అమ్మరా అయితే మీరు మా అమ్మ నాన్న కదా అని అంటూ ఫోటో దిగుతూ ఉంటే ఆ తాతయ్య మీరు దింపండి తాతయ్య. అప్పుడు వెంటనే జయదేవ్ ఫోటో దింపుతూ ఉంటాడు. మరోవైపు మాత్రం అరవింద అలానే చూస్తూ ఉంటుంది. మీరు ఎలాగైనా సరే ఆ ఇద్దరిని మీరే ఒకటి చేయాలి. ఏంటంటే అసలు వీళ్ళ పురాణం ఏంటో వీళ్ళ అయోధ్య ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే అక్కడ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది, మనమే ఏం చేయలేకపోతున్నామో అని అనగానే మనీష కోపంగా బయటికి వస్తుంది. ఏంటి మనీషా, నేనన్న మాటకు నీకు కోపం వచ్చిందా? ఎందుకంటే జాను విషయంలో నేను ఓడిపోయిన విషయం నీకు తెలిసిందే కదా. ఆంటీ మీరు ఓడిపోవచ్చంటీ, కానీ నేను పక్కాగా ప్లాన్ వేశాను. అసలు ఆ డిఎన్ఏ ఎక్కడి వరకు వచ్చింది? ఇప్పుడే నేను ఫోన్ చేసి మాట్లాడతానంటీ. హలో, అంతా సెట్ చేశారా? అంతా సెట్ చేశాం మేడం, మీరు ఓకే అంటే నేను నర్సుని పట్టుకుని వచ్చేస్తాం మేడం. సరే అయితే త్వరగా రండి మేడం. ఆ రిపోర్ట్స్లో మిత్ర తండ్రి అయినా కూడా అర్జునే తండ్రి అని మేము రిపోర్ట్స్ ఇస్తాము, ఓకేనా మేడం? అదే కావాలి, ఇంకేమైనా చెప్పమంటారా? లేదు, అది చెప్తే సరిపోతుంది. చూసారా ఆంటీ? విన్నాను మనీషా, ఇక రేపే మనం ఈ ప్లాన్ని అమలు చేద్దాం అని దేవయాని అంటూ ఉంటే మరోవైపు అటుగా మిత్ర నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఖచ్చితంగా రిపోర్ట్స్ తారుమారవుతాయి, అప్పుడు మిత్ర లక్ష్మిని ఇంట్లో నుండి గెంటేయడం పక్కా ఆంటీ అని అంటూ ఉంటే అదే సమయానికి మిత్ర ఆ మాటలు విన్నాడేమో అనుకొని మనీష కంగారు పడిపోతూ ఉంటుంది.